Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. విశ్రాంత ఎంఈఓ అమృత కుమార్ ఉదారత. నాతవరం జిల్లావాణి ప్రతినిధి. ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అన్న చందాన రిటైర్డ్ ఎంఈఓ టి అమృత కుమార్ ఆపదలో ఉన్న వారికి తన వంతు సహాయాన్ని అందిస్తున్నారు. నాతవరం మండలం బెన్నవరం పంచాయతీ ములగపూడి గ్రామానికి చెందిన గడమాల అప్పలకొండ ఇటీవల ప్రమాదవశాత్తు చెట్టు మీద నుండి కిందన పడడంతో వెన్నుపూస బ్రేకే తీవ్ర ఇబ్బందులు పడుతున్న సమయంలో తన నిరుపేద జీవనంపై సమాచారం తెలుసుకున్న అమృత కుమార్ స్పందించారు. నెలకు సరిపడే ముడి సరుకులతో పాటు వెయ్యి రూపాయల నగదును అందించారు. ప్రతి నెల తన పెన్షన్లో వెయ్యి రూపాయలు నేరుగా అప్పలకొండ బ్యాంక్ ఖాతాలో జమ చేసే విధంగా చర్యలు తీసుకున్నారు. అంతేకాకుండా ఇటీవల శ్రీ సత్యసాయి జిల్లా లేపాక్షి ఎస్సీ కాలనీకి చెందిన సూర్యప్రకాష్, మంజుల దంపతులకు ఇద్దరు కుమారులు పుట్టికతోనే నరముల బలహీనత, ఎముకలకు సంబంధించిన వ్యాధితో మంచంపై అల్లాడుతున్న వార్తా కథనానికి స్పందించారు. ఆ చిన్నారులు ఇద్దరకు తన పెన్షన్లో నెలకు రెండు వేలు రూపాయలు ఆర్థిక సాయాన్ని కుటుంబ సభ్యులకు అందించే కార్యక్రమాన్ని చేపట్టారు. రిటైర్డ్ అయినప్పటికీ తన సహాయ సహకారాలు అందించడంతో తోటి మిత్రులు అభినందిస్తున్నారు. ఈ సహాయ కార్యక్రమంలో బెన్నవరం సర్పంచ్ నాగమణి, పంచాయతీ కార్యదర్శి శ్రీను, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.